globenews24by7 వార్తలకు స్వాగతం. కోరికలు తీర్చే మహాపోచమ్మ తల్లి. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల్ అడెల్లి గ్రామంలో సుమారు 450 సంవత్సరాల క్రితం వెలిసిన మహాపోచమ్మ తల్లి చాలా మహిమగల తల్లి అని భక్తులు పోచమ్మ తల్లిని కొలుస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం భక్తులు తమ కోరికలను పోచమ్మ తల్లికి చెప్పుకుంటారు. కోరికలు తీరిన తర్వాత భక్తులు మహాపోచమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆ రోజు ఉపవాసంతో వచ్చి పోచమ్మ తల్లి దగ్గర ప్రసాదం తల్లికి అర్పిస్తారు. తల్లిని కోరికలు తీర్చే తల్లి అని అంటారు. ఆరోగ్యంతో మహాపోచమ్మ తల్లి గంగా నీరు చల్లుకుంటారు. ఎంతో పవిత్రంగా నీరుని పంట పొలాల్లో ఆ అనారోగ్యంతో ఉన్నవారికి చల్లుతారు. భక్తులందరూ అక్కడనే గంగా నీరుతో వస్త్రాలతోనే గంగా నీరు కోనేరులో మునిగి తర్వాత మహాపోచమ్మ తల్లిని దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటారు. నిర్మల్ జిల్లా భక్తులందరూ, నిజామాబాద్ జిల్లా భక్తులందరూ మరియు ఆదిలాబాద్ జిల్లా భక్తులందరూ, మనకు పక్కనే ఉన్న మహారాష్ట్ర భక్తులు ఎంతో సంబరంగా ప్రతి ఆదివారం ఎక్కువ సంఖ్యతో భక్తులు పోచమ్మ తల్లిని దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు.
శ్రీ మహాపోచమ్మ దేవాలయము అడెల్లి గ్రామము, సారంగాపూర్ మండల్, నిర్మల్ జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ అడెల్లి పోచమ్మ దేవస్థానంకు మరి మహా వైభవమైన దేవాలయము. ఇది గత దాదాపు సుమారు మరి 450 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి దేవాలయము. మరి ప్రతి ఆదివారం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. మరి భక్తులకు బొంగు బంగారమై భక్తులకు కోరికలు నెరవేర్చే మహాపోచమ్మ దేవిగా ఈ ప్రాంతమంతా కూడా ఇలవేల్పుగా వెలిసి ఉన్నది. ఇటు దేవాలయంలో మరి గంగనీళ్ళ జాతర కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరము దేవి నవరాత్రుల్లో అంటే మహాలయ అమావాస్య తర్వాత దేవి శరత్ నవరాత్రుల్లో దసరాకు ముందు వచ్చే శని ఆదివారాలలో ఈ మహావైభవంగా ఈ గంగనీళ్ళ జాతర కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారి ఆభరణాలు శనివారం నాడు గోదావరికి వెళ్ళి ఆదివారం నాడు తీసుకువచ్చి మహావైభవంగా అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ గోదావరి నీళ్ళతో అమ్మవారికి అభిషేకించి మిగతా నీళ్ళను కూడా కొన్ని వారి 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 పంట పొలాలకు కొన్ని చల్లుకోవడం జరుగుతుంది. మరి పంటలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా మరి రోగాలు రాకుండా అమ్మవారు కాపాడుతుందని మనసా వాచా కర్మణః కోరుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.